ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారు, ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కేవలం ఒకే ఒక్క నిమిషం వినమ్మా. ఇది వింటున్న క్షణంలోనే ఒక శుభవార్త వింటావు. అది ఎటువంటి శుభవార్త అనేది వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబావారు అయితే మనకి ఈరోజు చాలా అంటే చాలా అత్యద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాము. సాయినాథులు మాటలు వినే ముందుగా మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి అండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలము నువ్వే, అది నువ్వే అంతం, నువ్వే విద్యాబుద్ధులు, నువ్వే వివేకం, నువ్వే ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి నిలయము, నీవే ప్రళయము విలయము, నీవే శాంతము, నీవే నా సర్వగుణాలకు అధిపతివి, నీవే తండ్రి. నువ్వు పోసేటటువంటి ఈ ప్రాణం నేను ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదయ్యా సాయి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకుని నేను ఎంతో చక్కగా నాకు నేను ధైర్యాన్ని చెప్పుకుంటూ నడుస్తూ ఉన్నాను. కలిసి రానటువంటి ఈ జీవితాన్ని ప్రతి అవమానానికి గురయ్యే విధంగా నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే నువ్వు తప్పకుండా సమాధానం చెప్పండి. కరుణాసాగర సాయినాథ, నువ్వు ప్రతిరోజు కూడా నా బాధలను సమస్యలను చూస్తూనే నా ప్రార్థనలు కూడా ఆలకిస్తూ ఉంటున్నావు. కానీ ఎందుకనయ్యా నాకు ఈ విధంగా ప్రశ్నార్థకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చావు బాబా అని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు కదా తల్లి. చూడు బిడ్డా, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా పారిపోనక్కర్లేదమ్మా. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదం ఉండదని నేను నీకు చెప్తూనే ఉన్నాను. భగవంతుడు కార్యం అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా ఈ బాబాపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నేను చెప్తున్నాను కదా, కొన్ని ఆలోచనలతో ఎందుకు సతమతమైపోతూ ఉంటున్నావు తల్లి? భయాందోళనతో ఎక్కువగా నిరాశపరుచుకుంటూ వెళ్తున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదా అనుకుంటున్నావా నువ్వు? బిడ్డ, నీ దగ్గర ఎవరైనా సరే దాయొచ్చేమో, కానీ నువ్వు నా దగ్గర, సాయి తండ్రి దగ్గర మాత్రం ఏమి నువ్వు దాయలేవమ్మా. నీకు ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం జరిగినా సరే నువ్వు బాధపడవలసిన పరిస్థితి లేదు. నీ గురించి ఎవరికి కూడా సంజాయిషి ఇవ్వవలసిన అవసరం లేదు. ఎవరి ముందు నువ్వు తల దించుకునేటటువంటి పరిస్థితి నీ బాబా నీకు తీసుకురానని రానివ్వడని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. నీ సాయి తండ్రి నీతో ఎప్పుడూ కూడా ఉంటాను కదా. నీ జీవితంలో కొన్ని చెడు రోజులు తప్పకుండా వస్తాయి బిడ్డ. అవి ఎలాంటివి అంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు తప్పకుండా నువ్వు భరించాల్సి వస్తుంది.
అప్పుడు అలాంటి సందర్భంలో నువ్వు బాధపడుతున్నప్పుడు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదమ్మా. ప్రతిదీ నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ఇప్పుడు ఎంతో ఓపికతో ఉన్నావు. దానికంటే ఎక్కువ సుఖ సంతోషాలను కూడా నీ బాబా నీకు అందించబోతున్నాను తల్లి. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉంటుంది తల్లి. నువ్వు నాపై అపరిమితమైనటువంటి నమ్మకాన్ని, అలాగే విశ్వాసాన్ని, ఎంతో ప్రేమను కలిగి ఉన్నటువంటి విధానాన్ని చూస్తే నిజంగా నాకు నీపై ఎంత ప్రేమ, అభిమానం. నాకు మీరు పెంచుకున్నటువంటి ప్రేమదాసిగానే ఉండిపోతాను తల్లి. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండడం తప్ప నేను నా వాగ్దానాలను తప్పకుండా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది తల్లి. కనుకనే నా బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయానికి గురయ్యే విధంగా, వారికి ఎలాంటి పరిస్థితులు నిన్ను ఏర్పరిచే విధంగా నేను ప్రవర్తించను. ఆ భగవంతుడు నాకు అప్పగించుకున్నటువంటి ప్రతి బాధ్యత నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటాను, ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటానని మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను కదా బిడ్డ. మీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో తల్లి. నిజం చెప్పాలంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతోంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాగుతో నీ మార్గం, నీ ఆనందాల నుంచి దూరం చేస్తుంది. కనుక మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి తల్లి. నిన్ను అవహేళన చేస్తూ బాధపెట్టిన వారి కోసం నువ్వు ఎందుకమ్మా ఆలోచిస్తున్నావు చెప్పు? నీ మనసును నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు బాధపడుతుంది. నీలో నీవు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి, దాన్ని బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధించే తీరుతావు. అంతేకాని ఎవరో నిన్ను ఎగతాళి చేశారని నువ్వు ముందు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు? అలాగే నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకుంటావు? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభను నువ్వు గుర్తించు. నీలో ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోనేవద్దు. అది నీకు సరిపోతుందా కాదా? దానివల్ల ఎవరైనా ఏమైనా అనుకుంటారా? నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా? ఇలాంటి సందేహాలన్నీ కూడా వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలన్నీ కూడా గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి అసలు అసంతృప్తి అనేది పోదు. గుర్తుంచుకో తల్లి, నిన్ను అనేవారు ఎవ్వరు కూడా నీకు ఎలాంటి సహాయం చేయరు కదా. అలాగే మంచి చెప్పే వాళ్ళతో పాటు కొందరు బాగుపడుతుంటే సహించలేని వారు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయల్లో చిక్కుకున్నావు అంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా అక్కడే ఉండిపోతావమ్మా తప్ప నువ్వు అస్సలు కోలుకోనే లేవు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నువ్వు నిరూపించుకునేటువంటి సమయాన్ని వృధా చేసుకోనే వద్దు. ఎందుకో తెలుసా, చాలా కంటే కాలం అనేది వేగంగా పరిగెడుతూ ఉంటుందమ్మా. కనుకనే వచ్చేటటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దు బిడ్డ. ఉన్నప్పుడే దృష్టిని సారించాలి. ఇంతకుముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించాల్సి వస్తుంది అని. కొందరితో పాటు నువ్వు కూడా భరించాలి. మరి తల్లి, సూటిపోటి మాటలాడుతూ వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే వారు నిన్ను బాధ పెట్టేటటువంటి అవాంతరాలు చర్యలు కావచ్చు, నీకంటూ ఒక గుర్తింపు లేక వాళ్ళని చులకనవ్వచ్చు. కనుక అలాంటి వాటన్నింటికీ కూడా నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతిని నీ గుర్తింపుతోనే వారికి ఇవ్వాలని గుర్తుంచుకో. అలా నువ్వు ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తప్పకుండా సిద్ధంపరచుకోవాలి కదా. భయపడకుండా ముందుకు సాగిపోవాలి. విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనులు విజయాన్ని పొందాలి. నువ్వు ఏదైతే మొదలు పెడతావో నీకు ఒకేసారి లాభాన్ని ఇవ్వలేకపోయినా పర్వాలేదు, ముందు ముందు రోజుల్లో నీకు అది పెద్ద మనుగడగా మారి నీ కుటుంబానికి చక్కగా నిలబెడుతుందని గుర్తుంచుకో. కనుక ఈ బాబాపై నమ్మకాన్ని ఉంచు, ఈ సాయి మాటలను కొట్టి పారేయకు. తల్లి, నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా నిన్ను విడిచిపెట్టను కదా నిన్ను. తల్లి, నిన్ను నీ ముందే నేను ఉంటూ ఉంటాను, నీ పక్కనే ఉండి అన్నీ నేను చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటానని మరొక్కసారి ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను బిడ్డ. కేవలం నువ్వు మాత్రం నాకు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వాలి. నువ్వు పడిపోతావు అనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట ఇవ్వు తల్లి, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చుని నీ కోరిక నీ విజయాలను చేరాలంటే మాత్రం ఎప్పటికీ చేరుకోలేవు. నువ్వు నీ ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. నీ ప్రయత్నంతో నా అనుగ్రహం నీకు తోడవుతుంది, తప్పకుండా నీకు ఉంటుంది బిడ్డ. త్వరలోనే నువ్వు షిరిడి యాత్ర చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి నవరాత్రులు దసరా రోజులు రాబోతున్నాయి. నీకు మంచి ఫలితం కలిగించేలాగా నేను చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అసలు ఊహించనే ఊహించలేవు. కొన్ని రోజులు ఆగి చూడు, నేను ఇచ్చేటటువంటి ఆ బహుమతిని చూసి నువ్వు ఎంతగానో ఆనందిస్తావు. చీకటి తర్వాత వచ్చే వెలుగులాగా అంత ఆనందం ఇచ్చినట్లుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయని నువ్వు అలా అనుకుని నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా బిడ్డ? రోజంతా ఆందోళనతో గడుపుతూ, రాత్రంతా ఎవరికి తెలియకుండా దుఃఖిస్తూ, మళ్ళీ ఉదయాన్నే నవ్వుతూ అందరితో కనిపిస్తూ ఉన్నావు. ఎవరికీ చెప్పలేక ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నావు. నీకు ఇవన్నీ వద్దమ్మా, ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపైనే దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని ఈ బాబా నీకు పరిచయం చేసే తీరుతాను. సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందని మన సాయినాథుడైతే ఈరోజు మనకు ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. saibaba Sannidhi ద్వారా వస్తున్నటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారా ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం అండి. మీ సపోర్ట్ నేను కోరుకునేది ఇది ఒక్కటే మీ నుంచి. మీరు ఎంతగానో నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతూ మరొక్కసారి మీ అందరినీ అడుగుతూ ఉన్నాను. మరి ఎంతోమంది చూస్తూ ఉన్నారండి, కానీ లైక్ కొట్టడం మాత్రం చాలామంది మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా చాలామంది చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు ఆ బాబావారి కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉంటాయి అని, ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినోభవంతు.